ఒక్కొక్కసారి చిన్న చిన్న సంఘటనలు మన జీవితాన్ని మారుస్తాయి. ఒక కుర్రవాడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. బస్సు దొరకలేదు. ఆలస్యంగా వెళ్ళాడు. ఇంటర్వ్యూకు రానివ్వలేదు. నిరాశతో వెనుదిరిగాడు. మధ్యాహ్నం ఒంటిగంట అయింది. నడినెత్తిన సూర్యుడు పొడుస్తున్నాడు. బాధతో తిరిగి వస్తుండగా విపరీతమైన దాహం వేసింది అతనికి. చాలా దూరం నడిచాడు. త్రాగడానికి ఎక్కడా నీరు దొరకలేదు. అప్పుడు అతని మదిలో ఒక ఆలోచన మెదిలింది. ఈ స్ట్రీట్లో ఒక చిన్న వాటర్ షాప్ పెడితే ఎలా ఉంటుందని ఆలోచించాడు. వెంటనే ఆలోచన అమలు చేశాడు. ఆ వీధిలో ఒక చిన్న వాటర్ బాటిల్ షాప్ పెట్టాడు. మూడు నెలల్లో పదివేల రూపాయలు సంపాదించాడు. దాంతో కూల్ డ్రింక్ షాప్ పెట్టాడు. తర్వాత ఆరు నెలలకు ఐస్ క్రీమ్ షాప్ పెట్టాడు. తర్వాత ఏడాదికి సూపర్ మార్కెట్ పెట్టగలిగాడు. లక్షలు సంపాదించాడు. లక్షాధికారి అయ్యాడు. ఆ రోజు కనుక బస్సు దొరికి ఉంటే లక్షాధికారి అయ్యేవాడు కాదు. చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయేవాడు. దీనినే BUTTERFLY EFFECT అంటారు. మీ జీవితాల్లో ఒక BUTTERFLY EFFECT తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఒక్కొక్కసారి చిన్న చిన్న సంఘటనలు మన జీవితాన్ని మారుస్తాయి. ఒక కుర్రవాడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. బస్సు దొరకలేదు. ఆలస్యంగా వెళ్ళాడు. ఇంటర్వ్యూకు రానివ్వలేదు. నిరాశతో వెనుదిరిగాడు. మధ్యాహ్నం ఒంటిగంట అయింది. నడినెత్తిన సూర్యుడు పొడుస్తున్నాడు. బాధతో తిరిగి వస్తుండగా విపరీతమైన దాహం వేసింది అతనికి. చాలా దూరం నడిచాడు. త్రాగడానికి ఎక్కడా నీరు దొరకలేదు.
అప్పుడు అతని మదిలో ఒక ఆలోచన మెదిలింది. ఈ స్ట్రీట్లో ఒక చిన్న వాటర్ షాప్ పెడితే ఎలా ఉంటుందని ఆలోచించాడు. వెంటనే ఆలోచన అమలు చేశాడు. ఆ వీధిలో ఒక చిన్న వాటర్ బాటిల్ షాప్ పెట్టాడు. మూడు నెలల్లో పదివేల రూపాయలు సంపాదించాడు. దాంతో కూల్ డ్రింక్ షాప్ పెట్టాడు. తర్వాత ఆరు నెలలకు ఐస్ క్రీమ్ షాప్ పెట్టాడు. తర్వాత ఏడాదికి సూపర్ మార్కెట్ పెట్టగలిగాడు. లక్షలు సంపాదించాడు. లక్షాధికారి అయ్యాడు. ఆ రోజు గనక బస్సు దొరికి ఉంటే లక్షాధికారి అయ్యేవాడు కాదు, చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండిపోయేవాడు. దీనినే BUTTERFLY EFFECT అంటారు. మీ జీవితాల్లో ఒక BUTTERFLY EFFECT తీసుకురావాలని కోరుకుంటున్నాను.